హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to SAIPRIYA VIJAY VLOGS. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరందరూ అయితే మమ్మల్ని చాలా చాలా సపోర్ట్ చేస్తున్నారండి. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉంటారని కోరుకుంటున్నాను. ఇక పొద్దున్న లేచేసి అన్ని పనులు చేసేసాను అనమాట. అనుకోకుండా మా మామయ్య అయితే వచ్చాడు, మా చిన్న మామయ్య అయితే. ఇక నేను ఇడ్లీలు ప్రిపేర్ చేద్దామని నిన్ననైతే పిండిని పులియబెట్టాను. ఇప్పుడైతే ఇక స్నానం చేసేసి ఇడ్లీలు అయితే వేసుకుంటున్నాను. చట్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను, ప్రిపేర్ చేశాను ఆల్రెడీ. అన్నం కూడా వండేసాను. ఇక సాంబార్ అయితే చేశాను అనమాట. రైస్తో తినచ్చు, ఇడ్లీలతో తినచ్చు అని ఇక సాంబార్ అయితే చేసేసాను. ఇప్పుడైతే ఇడ్లీలు వేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఇక ఇడ్లీలు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఆయిల్ అప్లై చేసేసి ఇక వేసేసుకుంటున్నాను అనమాట. ఇక మా మామయ్య అయితే అనుకోకుండా వచ్చారు. మా అమ్మ వాళ్ళ తమ్ముడు, మా మేనమామయ్య అనమాట. ఆయన మామయ్యకైతే వాళ్ళ అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చారట నిన్న నైట్. ఇక పొద్దున్నే ఇక పిల్లల్ని కూడా చూసినట్టు అవుతుంది. ఇక అమ్మ దగ్గర కూడా వెళ్దామని వచ్చారన్నమాట ఇటు. మామయ్య వచ్చేసరికి నేను స్నానం కూడా చేయలే, మా పిల్లలు ఇంకా లేవలేదనమాట. లేచేసరికి ఇక టైం అయిపోయింది. ఇక పిల్లలు లేవలేదు కదని మామయ్య అలానే కూర్చున్నారు. ఇక వెళ్తా అన్నారు, కానీ ఇక టిఫిన్ చేసేసి అన్నం కూడా తినేసి వెళ్దు ఆగనేసరికి ఆగారనమాట. చిన్న బ్యాంక్లో పని ఉంది కూడా అన్నారు మామయ్య అయితే. సరే ఆగు అని ఇక బయట అయితే కూర్చొని ఉన్నాడు మా మామయ్య. ఇక మా అన్నయ్య కూడా వచ్చేసిండు షాప్కి. నేనైతే ఇక చిన్న చిన్న ఇడ్లీలు వేసేసుకుంటున్నాను మంచిగా. పల్లీ చట్నీ అయితే ప్రిపేర్ చేశాను నేను. ఇలా అయితే మొత్తం అప్లై చేసేసుకుంటున్నాను. చాలా రోజులైంది ఇడ్లీలు కూడా చేయగాని ఇక సాంబార్ ఇడ్లీ ట్రై చేద్దాం అనుకున్నాను, బట్ ఇక చట్నీ చేయాల్సి వచ్చింది. మా పిల్లలు అయితే అటు బయట ఆడుకుంటున్నారు. మా చైత్ర పాప ఆల్రెడీ అన్నం తింటుంది. ఇక నేనైతే తర్వాత ఇడ్లీలు తింటా, కానీ ఫస్ట్ అయితే నాకు అన్నం పెట్టన్నది ఆమె. ఆమెకు ఆకలి అయిందేమో, అందుకే అన్నం అయితే ఆమెకు పెట్టేశాను.
ఇలా అయితే పిండి అయితే బాగా పల్చగా చేయలేదు ఈసారి. పోయినసారి అయితే మంచిగా వచ్చినాయి, ఈసారి ఎట్లా అవుతాయో ఇడ్లీలు. చాలామంది అడుగుతున్నారన్నమాట, ఈ ప్లేస్ మీదేనా, షాప్ పెట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుందని. మీ క్వశ్చన్స్ అన్నిటికీ ఒకరోజు అయితే వీడియో చేసి పెడతామండి. ఇంకో పాత్ర అయితే మా అన్నయ్య అయితే మా పాపని ఆడిపిస్తున్నాడు, చిన్న పాపని. మా పెద్ద పాప అయితే ఇక స్నానం చేసేసి అన్నం తింటుంది ఆమె. కొంచెం పిండి మిగిలిపోయింది, ఇలా ఒకదాని మీద ఒకటి వేసేసుకుంటున్నా. చిన్న చిన్న ఒక్కొక్క దగ్గర చిన్న చిన్న అయినాయి కదా, ఇట్లా అయితే కలిపేసుకుంటున్నాను. ఈసారి ఎలా అవుతాయో, పోయినసారి అయితే సూపర్గా అయినాయి, మెత్తగా ప్లస్ చాలా మంచిగా వెళ్ళినాయి అన్నమాట. ఒక అక్క చెప్పిందని చెప్పాను కదా ట్రిక్, అదైతే ఫాలో చేశాను, సూపర్ వెళ్ళినాయి, ముక్కలు ముక్కలు అవ్వకుండా. లేదా అయితే ఎప్పుడు నేను చేసినా ముక్కలు ముక్కలుగా ఇరిగిపోతూ. ఉందే దేతామను సాంగ్, ఉందే ఉందే దేతామను సాంగ్. పాలతనైతే వచ్చిండు, డబ్బులు అడుగుతున్నాడని మా ఆయన మా అన్నయ్య మొత్తుకుంటున్నాడు, రేపిస్తా అని చెప్పేసి అనేసరికి సరే అని ఒప్పుకున్నాడు అనమాట. ఇదిగోండి ఇలా అయితే ఇడ్లీలు పెట్టేశాను. ఇడ్లీలు పెట్టేసిన తర్వాత అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకుంటున్నాను. అన్నీ కరెక్ట్గా ఉండాలి కదా. అన్నీ అయితే కరెక్ట్గానే ఉన్నాయి. ఇక వీటిని అయితే దీంట్లో వాటర్ పోసేసుకొని పెట్టేస్తున్నాను ఫ్రెండ్స్. అయిందా అన్నం ఇవ్వాలనా? ఇగో అన్నం ఖాళీ చేసేసింది. ఇక అన్నం మళ్ళీ ఇమ్మంట ఇస్తా.
వాటర్ అయితే పోసేసాను. పోసి ఇక పొయ్యి మీద అయితే పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. నాది నేనే వీడియో తీసుకుంటున్నాను అనమాట. మా ఆయన లేడు, మా మామయ్య తోటి బ్యాంక్కి వెళ్ళిండు. తొందరగా వెళ్తే తొందరగా అయిపోతుందని. ఇక వీడియో ఎట్లా వస్తుందో మీరే చెప్పాలా. దీంట్లో అయితే పెట్టేశాను. మూత అయితే ఇక పెట్టేసుకుంటున్నాను. పల్లీ చట్నీ అయితే రెడీ చేసేసాను. అన్నము, సాంబార్. మా పాపను చూపెడతారండి మీకు. చేసింది. ఈమెకైతే దొబ్బుతున్నాను. ఇక కటింగ్ చేసాం కదా, ఇప్పుడైతే కొంచెం పెరిగినాయి. స్కూల్ టైం వరకు ఇక కరెక్ట్ అవుతాయి. ఇప్పుడైతే ఇక రెండు జడలు మొత్తుకున్నది. ఇక రెండు జడలు అయితే వేసేసుకుంటాము. ఇగో మాకు కృతిక పాప అయితే ఇగో దొబ్బుతాను నేను. ఎందుకు కృతిక? నువ్వు దిగు, అటుకో అటుకో, జరుగు జరుగు. మామయ్యకి మామయ్యకి మంచిగా కూర్చో. సో ఇడ్లీలు అయితే ఉడికినాయి. ఇగో ఇలా అయితే తీసి పెట్టేసుకున్నాను. కొంచెం చల్లారినాక తీద్దామని ఇలా అయితే పెట్టేశాను అనమాట. ఈ మెత్తగా అయితే ఉడికాయి. ఇక తీసేటప్పుడు ఎలా వెళ్తాయో తెలియదు కానీ ఇప్పుడైతే సూపర్ ఉడికేసాయి. ఇదిగోండి ఇడ్లీలు అయితే ఇప్పుడు తీసేసుకుంటున్నా. ఇదిగోండి వెళ్తున్నాయి, ఒకటి పోయింది కొంచెం. ఇదిగోండి ఇట్లయితే తీసేసుకుంటున్నా. షాప్ ఇది మంచిగా వెళ్ళింది. ఇట్లా అయితే వాటర్లో ముంచేసి స్పూన్ని తీస్తున్నా. పోయిందేమో అనుకున్నా, కింద పడిందేమో అనుకున్నా. ఇవైతే కొన్ని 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 చిన్నవి వేసిన సూపర్ అయితే వచ్చినాయి. మెత్త సూపర్ వచ్చినాయి ఫ్రెండ్స్.
హోటల్ పెడదాం.
అదొక్కటే
టిఫిన్ సెంటర్ పొద్దున.
ఎవరు తినరు ఇక్కడ.
తింటారు.
ఇక టిఫిన్ సెంటర్ పెడితే పని లేదు, ఇక అండేది అక్కడే తినుడు అక్కడే పండుడు. ఇక్కడ నడుస్తుందా?
నడుస్తుంది.
ఇవైతే మంచిగా వచ్చినాయి. ఇదిగోండి. బ్యాంక్కి పోయినా మామయ్య?
మామిడిగా టిఫిన్ సెంటర్ పెడదాం ఫ్రెండ్స్. ఇక మంచిగా తీస్తాను.
ఎక్కువ పని చెప్తున్నాడు మా ఆయన నాకు.
ఏమైతే పొద్దున చేస్తే డబ్బులు రావా? సంపాదన వస్తాయి ఏదో ఒకటి. ఇట్లా పెరుగుతున్నాయి అన్నీ.
అవును కదా,
ఇంట్లో వస్తువులు రేటు పెరుగుతున్నాయి, అన్నీ పెరుగుతున్నాయి.
రేట్లు అయితే పెరుగుతున్నాయి,
మరి
అన్నీ పెరుగుతున్నాయి ధరలు. పాప స్కూల్ ఫీజు, మన ఆదాయం పెరుగుతలేదు.
మనది పెరుగుతలేదు ఆదాయం.
ఇవన్నీ మంచిగా ఇట్లా అయితే తీసుకుంటున్నా. చూస్తున్నారు కదా మా ఆయన ఏమంటున్నారో, ఆదాయం పెరుగుతలేదని. ఎలాగో అలా ఇక బతుకుతున్నాం అన్నమాట. ఎలాగో అలా కాదు, కొంచెం మంచిగానే బతుకుతున్నాం కానీ అంత దీనమైన పరిస్థితి అయితే ఏం లేదు. బట్ ఇంకా కొంచెం ఇక సంపాదన పెరగాలని మా ఆయన అంటున్నారు. పెడదాం,
పిల్లలు పెద్ద అయితే ఇల్లు కట్టాలా,
పిల్లలు పెద్ద. ఇప్పుడైతే చైత్ర ఫీజు కట్టాలి, అదే ఆలోచించు, ఇల్లు తర్వాత సంగతి.
ఈ మంత్ యూట్యూబ్ డబ్బులు వస్తాయి కట్టిస్తా.
ఈ మంత్లీ మంత్లీ వస్తున్నాయా ఏమైనా?
రాకపోయినా ఈ మంత్ వస్తాయి.
ఈ మంత్ వస్తాయో లేదో డౌటే నాకు.
వస్తాయి వస్తాయి.
5 నెలలు అయింది యూట్యూబ్ పేమెంట్ అయితే రాక అనమాట. ఫస్ట్ పేమెంట్ వచ్చింది కదా, అది వచ్చిన తర్వాత ఇది సెకండ్ పేమెంట్.
4 కాదు 3 నెలలు అవుతాను.
అయ్యో 3 నెలలు అవుతుందట. నేనైతే అంత లెక్క పెట్టలేదు, బట్ ఒక 3-4 ఇది కంప్లీట్ అయ్యే వరకు 4 నెలలు అవుతుంది. ఎట్లా 4 నెలల తర్వాత మళ్ళీ పేమెంట్ వస్తుంది అనమాట. చాలా మంది
చైత్ర ఫీజు కడతాం
ఆయన చైత్ర ఫీజుకి కూడా కావా డబ్బులు అవుతాయా?
అయితే
అవుతాయట. నాకు మా చైత్ర పాప ఫీజు ఎంతో నాకు తెలియదు, మా ఆయనే చూసుకుంటాడంతా. ఇక బట్టలు గిట్టలు కొనడానికి అంటే నేను వెళ్తా, కానీ ఫీజు అవన్నీ కట్టడానికి అయితే ఇక స్కూల్కి అయితే మా ఆయన వెళ్తాడు, నేనైతే వెళ్ళా. ఇదిగోండి ఇడ్లీలు తీయడం అయితే కంప్లీట్ అయింది. మొత్తానికి
ఫ్రెష్.
తినేద్దాం ఇక. మా మామయ్య వచ్చిన తర్వాత తింటా. అయింది తీయడం, ఇది కడిగేసి. ఇది సరిపోదు టిఫిన్ సెంటర్ పెడితే మరి.
మెల్ల మెల్ల ఏదో అవి ఒక 4, ఇవి ఒక 4, ఒకటి 4 పెడతావా?
ఏం నాలుగు
దోశలు ఒక 4 దోశలు వేస్తున్నావు ఎట్లా?
దోశలు చేస్తా.
ఇదిగోండి ఇదిగోండి వచ్చేసిన
సూపర్, సేమ్ హోటల్ లాగా వచ్చినాయి ఈసారి. పుల్లగా టేస్ట్గా ఎమ్మి
ఫ్రెష్
ఫ్రెష్ ఇడ్లీలు. మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి, పంపిస్తా.
పంపిస్తావా నువ్వు? ఇక్కడ ఎంత దూరం ఉంటావు?
దూరం ఉన్న వాళ్ళకి కాదు, దగ్గర ఉన్న
ఎండ అయితే ఘోరం కొడుతుంది ఈరోజు.
చెప్తాడు. దీంట్లోనే పెట్టి దీంట్లోనే వాటర్ పోసి ఉంచుతా, మధ్యాహ్నం వరకు కడిగేస్తా, సూపర్ ఉంటాయి బోళ్ళు. అంటే ఈ మరకలు ఏముండయి, పోతాయి అన్నమాట. లేకుంటే ఇట్లా బయట పెడితే మొత్తం పుల్లరిపోయి పోదు. ఇప్పుడైతే ఇక ఇది ఇక్కడ పెట్టేసి వాటర్ పోసేస్తా. ఇదైతే కప్పేసి ఇచ్చేసి తొక్కుతావా?
రాత్రి అది ఉందా కారం మొత్తం పెట్టిన పప్పులో?
ఉన్నది పచ్చికారం
నేను తింటా ఇడ్లీతోటి. ఆగండి ఆగండి,
తినేసే. టైం పడుతుంది మామయ్య రావడానికి.
ఇంకా అయిపోయింది, 5 నిమిషాలు వచ్చేస్తుంది.
నువ్వు వెళ్ళి ఇగో మా మామయ్య మా ఆయన అయితే తింటున్నారు ఇక్కడ. మా పిల్లలు అయితే అస్సలు తింటలేరు. ఇదిగో మా మామయ్య నవ్వుతాడు. ఏమైంది కృతిక?
తిన్నావు.
ఇక మా మామయ్య మా ఆయన అయితే మా పిల్లలు తినేశారు. ఇక మా మామయ్య పని అయిపోయింది. ఈ బ్యాంక్లో అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారు. ఇక మా పిల్లలు కూడా మా మామయ్యతో వెళ్ళారు. ఇప్పుడైతే నేను తింటున్నాను. సాంబార్లో వేసుకొని తింటున్నా మంచిగా. ఇవి నానబెట్టేసిన దీంట్లో అయితే తింటున్నా. బాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరైతే మమ్మల్ని చాలా చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఇలానే సపోర్ట్ చేయాలని నేను కోరుకుంటున్నాను. ఇంకో వ్లాగ్తో అయితే మేము ముందుంటాము. Bye friends.